ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్. మణి. ముఖ్యాంశాలు. పేద ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అనధికార వలసదారుల తరలింపు విషయంలో అమెరికా అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని కేంద్ర మంత్రి ఎస్ జైశంకర్ తెలిపారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని కుంభమేళాలో జనజాతి సాంస్కృతిక సమాగం 2025 ఈ రోజు ప్రారంభమైంది. విద్యార్థులలో ఒత్తిడి తొలగించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన కార్యక్రమం పరీక్షా పే చర్చ 8వ సంచిక ఈ నెల 10వ తేదీన న్యూఢిల్లీలో జరగనుంది. వార్తల వివరాలు. పేద ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ప్రధానమంత్రి ఈరోజు రాజ్యసభలో మాట్లాడుతూ రాష్ట్రపతి ప్రసంగం స్ఫూర్తిదాయకంగా, ప్రభావవంతంగా ఉందని కొనియాడారు. అది అందరినీ ముందుకు సాగే మార్గాన్ని చూపించిందని పేర్కొన్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్ నినాదంతో ముందుకెళ్తున్నామని, నైపుణ్యాభివృద్ది, ఆర్థిక, పారిశ్రామికీకరణ కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
और भारत के सामान्य मानवी का आत्मविश्वास, विकसित भारत बनाने का संकल्प, इन सारे विषयों को लेकर के विस्तार से चर्चा की है। देश को आगे की दिशा भी दिखाई है। आदरणीय राष्ट्रपति जी का अभिभाषण प्रेरक भी था, प्रभावी भी था और हम सब के लिए भविष्य के काम का मार्गदर्शन भी था। यहाँ पर सबका साथ, सबका विकास, इस पर बहुत कुछ कहा गया।
అక్రమ వలసదారుల తరలింపు ప్రక్రియ కొత్త కాదని, ఇది అంతర్జాతీయ సంబంధాలలో సాధారణంగా ఆమోదించబడిన సూత్రమని కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. అక్రమ వలసదారులను స్వదేశానికి పంపుతున్న తరుణంలో వారి పట్ల అమెరికా వ్యవహరిస్తున్న తీరుపై రాజ్యసభలో ఈ రోజు ప్రతిపక్షాలు నిరసన వ్యక్తం చేసిన నేపథ్యంలో కేంద్ర మంత్రి స్పందిస్తూ, విదేశాల్లో చట్టవిరుద్దంగా నివసిస్తున్నట్టు తేలితే తమ పౌరులను తిరిగి తీసుకురావడం అన్ని దేశాల ప్రాథమిక బాధ్యత అని స్పష్టం చేశారు. అయితే దేశం నుంచి వెనక్కి పంపుతున్న తరుణంలో వారి పట్ల అమర్యాదగా ప్రవర్తించడం మాత్రం సరికాదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విషయంలో అమెరికా అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని జైశంకర్ వివరిస్తూ,
The government carefully monitors the number of students in all foreign countries. We also carefully monitor their welfare. Wherever there is a situation of any tension or likelihood of violence, we alert students, as we had done in Ukraine. Where there is a requirement for us to take any further steps, like running a flight for their rescue or any other situation like that, we are prepared. We always have contingency plans.
పరీక్షల సమయంలో విద్యార్థులలో ఒత్తిడి తొలగించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన కార్యక్రమం పరీక్షా పే చర్చ 8వ సంచిక ఈ నెల 10వ తేదీన న్యూఢిల్లీలోని భారత మండపంలో జరగనుంది. త్వరలో పరీక్షలు రానున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని సరికొత్తగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. విద్యార్థుల్లోని భయాన్ని తొలగించి వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం ప్రధానమంత్రి ఈ కార్యక్రమం ద్వారా చేస్తున్నారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను మిళితం చేస్తూ పరీక్షా పే చర్చ నిర్వహిస్తున్నారు. ఇన్నాళ్లూ ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి ఒక్కరే పాల్గొంటూ వచ్చారు. కానీ ఈసారి కొత్తగా నటీనటులు దీపికా పదుకోనే, విక్రాంత్ మేసీతో పాటు ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గి వాసుదేవ్ తదితరులను పరీక్షా పే చర్చకు ఆహ్వానించారు. పరీక్షా పే చర్చ కోసం ఇప్పటివరకు దేశవ్యాప్తంగా 9.72 లక్షల మంది విద్యార్థులు, 1.01 లక్షల మంది టీచర్లు, 24,289 మంది తల్లిదండ్రులు రిజిస్టర్ అయినట్టు అధికారులు వెబ్సైట్లో పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఉత్తర్ప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని కుంభమేళాలో జనజాతి సాంస్కృతిక సమాగం 2025 ఈరోజు ప్రారంభమైంది. మొత్తం 6 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా 15,000 మంది గిరిజనులు పాల్గొంటారని అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా గిరిజనుల సంస్కృతి, సాంప్రదాయాలను తెలిపేలా పలు కార్యక్రమాలను నిర్వహించనున్నారు. గిరిజన నాయకులు, స్వాతంత్ర సమరయోధులు భగవాన్ బిర్సా ముండా 150వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం 2025వ సంవత్సరాన్ని జనజాతీయ గౌరవ వర్షగా ప్రకటించిన నేపథ్యంలో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని శివపురి జిల్లాలోని బెహ్తా గ్రామం సమీపంలో ఈరోజు వైమానిక దళానికి చెందిన మిరాజ్ 2000 యుద్ధ విమానం కూలిపోయింది. సాధారణ శిక్షణలో భాగంగా బయలుదేరినప్పుడు ఈ ప్రమాదం సంభవించింది. ఈ సమయంలో అందులో ఉన్న ఇద్దరు పైలట్లు సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, ఆర్మీ బృందాలు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టాయి. అయితే యుద్ధ విమానం కూలిపోవడానికి గల కారణం ఇంకా తెలియాల్సి ఉంది. ఈ సంఘటనపై భారత వైమానిక దళం దర్యాప్తునకు ఆదేశించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులతో చేసే వార్షిక సంభాషణ కార్యక్రమం పరీక్షా పే చర్చ ఈ నెల 10వ తేదీన న్యూఢిల్లీలోని భారత మండపంలో జరగనున్న నేపథ్యంలో విభిన్న రంగాలకు చెందిన ప్రఖ్యాత వక్తలు విద్యార్థులతో సంభాషించి వారి అనుభవాలు, జ్ఞానాన్ని పంచుకుంటారని విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రితో నేరుగా సంభాషించడానికి ప్రతి రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతం నుండి వివిధ పాఠశాలల నుండి 36 మంది విద్యార్థులను ఎంపిక చేసినట్టు ఆ శాఖ తెలియజేసింది.
ర్యాగింగ్ నిరోధక చర్యలు పాటించని వైద్య కళాశాలలపై university grants commission show cause నోటీసులు జారీ చేసింది. ఈ మేరకు దేశవ్యాప్తంగా ఉన్న 18 వైద్య కళాశాలలకు ఈ నోటీసులు పంపించింది. ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్, బీహార్ నుంచి 3 చొప్పున కాలేజీలు ఉండగా ఢిల్లీ, తమిళనాడు, అస్సోం, పుదుచ్చేరి నుంచి రెండేసి, మధ్యప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ నుంచి ఒక్కో కాలేజ్ చొప్పున ఉన్నాయి. కాలేజీల్లో ర్యాగింగ్ను కట్టడి చేసేందుకు యాంటీ ర్యాగింగ్ రెగ్యులేషన్ 2009 నిర్దేశించిన తప్పనిసరి అంశాలను ఈ కళాశాలలు పాటించలేదని యూజీసీ కార్యదర్శి మనీష్ జోషి తెలిపారు. ఈ నోటీసు అందిన తేదీ నుంచి 7 రోజుల్లోగా సరైన కారణాలను, లోపాల్ని సరిదిద్దేందుకు తీసుకునే చర్యల్ని వివరిస్తూ లిఖితపూర్వక వివరణ పంపాలని ఆదేశించినట్టు తెలియజేశారు. నైజీరియాలోని వాయువ్య ప్రాంతంలోని ఒక పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో 17 మంది పిల్లలు మరణించారు. మరో 17 మంది పిల్లలు తీవ్రంగా గాయపడి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని అధికారులు వెల్లడించారు. జంఫారా రాష్ట్రంలోని కౌరా నమోడా జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో సుమారు 100 మంది పిల్లలు పాఠశాలలో ఉన్నారని ఆ దేశ అత్యవసర ప్రతిస్పందన సంస్థ తెలియజేసింది. పాఠశాల పరిసరాల్లో నోటి పరిశుభ్రత కోసం ఉపయోగించే కారా అనే కర్రలను నిలువ చేయడం వల్ల మంటలు సంభవించాయని ప్రాథమిక పరిశోధనలు సూచిస్తున్నాయని ఏజెన్సీ తెలియజేసింది. భారత్ ఇంగ్లాండ్ క్రికెట్ పురుషుల జట్ల మధ్య 3 వన్డేల సిరీస్లో భాగంగా ఈ రోజు తొలి మ్యాచ్ నాగ్పూర్లో జరుగుతోంది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 47.4 ఓవర్లలో 248 పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ కడపటి వార్తలు అందే సమయానికి 38 ఓవర్లకు 6 వికెట్ల నష్టానికి 241 పరుగులు చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 78,271 పాయింట్ల లాభాల్లో ప్రారంభమై చివరికి 213 పాయింట్ల నష్టంతో 78,058 వద్ద ముగిసింది. నిఫ్టీ 73.55 పాయింట్ల నష్టంతో 23,622 వద్ద స్థిరపడింది. డాలరుతో రూపాయి మారకం విలువ 87.60గా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $74.94 వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్సు $2,880 వద్ద ట్రేడవుతోంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పేద ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అనధికార వలసదారుల తరలింపు విషయంలో అమెరికా అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని కేంద్ర మంత్రి ఎస్ జైశంకర్ తెలిపారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లోని కుంభమేళాలో జనజాతి సాంస్కృతిక సమాగం 2025 ఈరోజు ప్రారంభమైంది. విద్యార్థులలో ఒత్తిడి తొలగించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన కార్యక్రమం పరీక్షా పే చర్చ 8వ సంచిక ఈ నెల 10వ తేదీన న్యూఢిల్లీలో జరగనుంది.
జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.